క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం. ఒకడు నా మాట గైకొని నీడల వాడెన్నడూను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, నీవు ఎవరి మాట వింటున్నావు? దేవుని మాట, దెయ్యం మాట? నీవు ఎవరి మాట వింటున్నావు? దేవుని మాట, దెయ్యం మాట? మనిషి ఈ రోజున ఎలా మారిపోయారంటే, ఎలా వింటున్నారనంటే, సాతాను కల్పించేయి, సాతాను వినిపించేయి అవే మనిషి ఎక్కువగా వింటూ ఉన్నారు. ఏమి వింటున్నారు అని అంటే ఈ రోజున మనిషికి ఆనందం కలిగించేయే వింటున్నారు, చూస్తున్నారు. అందులోని ఈ రోజున ఎక్కువగా ఆకర్షణగా ఉండేది ఏంటనంటే సినిమాలు, సీరియల్. మనిషి వీటికి అలవాటు పడిపోయాడు. ఇవి దేనికి సంబంధించినవి అని అంటే, అంటే ఒక వస్తువు ఉండడం మంచిదే కానీ ఆ వస్తువుని వాడే విధానం అనేది ఉంటుంది. ఇప్పుడు టీవీ ఉంది, ఆ టీవీలోని మంచి ఉంది, మంచి చూడొచ్చు, చెడు చూడొచ్చు. కానీ మనిషి ఏం తీసుకుంటారంటే చెడుని తీసుకుంటాడు కానీ మంచిని ఎక్కువగా తీసుకోడు. మూవీ చూసి, సినిమాలో సీరియల్ చూసి ఆ జీవితాలు బాగు చేసుకున్నాం, బాగుపడ్డాయి అన్న వాళ్ళు ఉంటారా? ఉండరు. ఎందుకనంటే అవి మనిషిని ఏం చేస్తాయి అంటే పాడు చేస్తాయి.
అందులోని యాక్ట్ ఎలా చేశారు, హీరోయిన్ ఎలా చేశారు, ఎవరు ఎలా ప్రవర్తించారు, ఇవన్నీ కూడా మనిషి ఏం తీసుకుంటుంటే అవన్నీ చూసేసి ఏం చేస్తారు, బయట ప్రవర్తిస్తూ ఉంటారు. అందులోని ఉన్నవారు ఆ సినిమాల్లోని ఆటలో ఉన్నవారు ఎలా ఉంటారంటే వాళ్ళకి మేకప్ గట్ట అవన్నీ వేసి కలర్గా అవన్నీ పెట్టేసి అందంగా కనపడతారు. వీళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే బయట కూడా అలాగే చేస్తూ ఉంటారు. తర్వాత అందులోని సీరియల్ కాడికి వచ్చేసరికి భయంకరమైన విధానం, అత్తనే కోడలు అట్టంది, కోడలు అత్తనే ఇట్టంది, ఇవన్నీ కూడా ఏంటంటే అందులో చూసేసి బయట నిజ జీవితంలోని అవే ఏం చేస్తున్నారు, ఫాలో చేస్తూ ఉన్నారు. ఎక్కడ నేర్చుకున్నారు, ఎక్కడ చూస్తున్నారు అని అంటే సినిమాల్లో, సీరియల్లో. తర్వాత ఈ రోజున ఏమొచ్చింది, ఫోను. ఫోన్ని మంచిగా ఉపయోగించకుండా చెడుగా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అందులో ఏమింటున్నారు అని అంటే ఎక్కువగా ఏమింటున్నారు, రీల్స్ అని, లేకపోతే కామెంట్లని, ఇంకా రకరకాలుగా అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడు చెబుతున్న విషయం చూడండి, ఆయన మాట వింటే ఎన్నడూ కూడా ఆయన మాట గైకొంటే మరణము చూడనే చూడరని చెబుతున్నారు. మరణము ఉండదు అని చెబుతున్నారు. ఏ మరణం? రెండవ మరణం. ఈ లోకంలో మొదటి మరణం అందరికీ వస్తుంది, కానీ రెండవ మరణం ఇక చూడడు అని చెబుతున్నారు. ఈ రోజున పెద్దలు సినిమాల్లో, సీరియళ్ళు, ఫోన్లకి కనెక్ట్ అయిపోయి అందులోని వ్యర్థమైనవన్నీ చూడటం వలన అవే ఎవరికి వెళ్ళిపోతున్నాయి, పిల్లలకు కూడా వెళ్ళిపోతున్నాయి. తండ్రి తల్లి సినిమాలు సీరియళ్ళు పెట్టుకొని చూస్తే పిల్లవాడు చక్కగా చదువుకుంటారా? చదువుకోరు. వాళ్ళు ఏదైతే ఆ తల్లిదండ్రులు ఏదైతే చేస్తూ ఉన్నారో పిల్లలు కూడా అదే చేస్తూ ఉన్నారు. ఈ రోజున చూడండి, వాళ్ళు సినిమాల్లో సీరియల్లో చూసేయి, అంటే టీవీలో చూసేయి వీళ్ళేం చేస్తున్నారు, ఫోన్లో చూస్తున్నారు. వీళ్ళు ఫోన్లో సౌండ్ పెట్టుకొని లేకపోతే ఫోన్లో పెట్టుకొని చూస్తూ ఉంటే పిల్లలు కూడా మాకు అవే కావాలి అని ఆ ఫోన్ తీసుకుని అవే చూస్తూ ఉన్నారు. ఎంత భయంకరం! ఎవరి మాట వింటున్నావు? ఈ రోజున మనిషి దేవుని మాట వినట్లేదు. పరిశుద్ధంగా జీవించాలి, నీ నోటిని కాపాడుకోవాలి అని అంటే ఏడ కాపాడుకుంటున్నారండి? ఎక్కడ పరిశుద్ధంగా జీవిస్తున్నారు? భార్య భర్త మాట వినదు, భర్త భార్యని ప్రేమించడు. ఇవన్నీ కూడా ఎక్కడ నుంచి అనంటే ఎక్కువగా బయట ఉన్న విషయాలే మనుషులు పాటిస్తూ ఉన్నారు, కానీ బైబుల్ గ్రంథంలో ఉన్న విషయాలు మాత్రం మనిషి పాటించట్లేదు. బైబుల్ చెప్పినట్టు, దేవుడు చెప్పినట్టు ఈ రోజున క్రై ఈ రోజున కాలంలో ఉందా? భార్య భర్త మాట వినాలి, భర్తకు లోబడాలన్న ఉండాలని గ్రంథం చెబుతూ ఉంది. కానీ ఎక్కడ వింటున్నారు?
ఏమి వింటున్నావు, ఎవరి మాట వింటున్నారు అని అంటే మనుషులు ఎక్కువగా దెయ్యం మాటే వింటున్నారు, వాడు చెప్పినట్టే చేస్తూ ఉన్నారు. దేవుని మాట వింటే పరిశుద్ధంగా జీవిస్తారు, వారి జీవితం బాగుంటుంది. దేవుని మాట వింటే మరణము ఇక ఎప్పుడు కూడా వాళ్ళకే వాళ్ళకు ఉండనే ఉండదని గ్రంథం చెబుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజున నువ్వు దేవునికి లోబడట్లేదేమో, దెయ్యం మాట వింటున్నావేమో. ఒక రోజు ఒక కాలం వచ్చిద్ది, ఆ సమయంలోని ఎప్పుడో కాదు, అర్థమైందండి. యేసుక్రీస్తు ప్రభువారు రాకడ సమయంలో మధ్యాసానికి వస్తారు, అక్కడ తీర్పు జరిగిద్ది. ఆ రోజున నువ్వు ఆ తర్వాత నువ్వు కేకలు పెట్టినా కానీ ప్రభు మాట ప్రభు నీ మాట ప్రభు వినడేక. ఆ రోజున వాక్యం ఏది, చెప్పిన సేవకుడు ఏరి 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 అన్నా కానీ ఎక్కడా కనపడరు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ రోజున మనిషి లోకంలో ఉన్న వాటికే కనెక్ట్ అయిపోయారు. లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవడంబం, ఆటికే మనిషి ఇదైపోతున్నాడు. లోకంలోని మనిషి తినడం, తాగడం, ఎంజాయ్, వీటికే ఇదైపోతున్నాడు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కుటుంబం కట్టబడాలి అని అంటే అది స్త్రీ చేతిలోనే ఉంది. సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా కానీ మనస్సు విరిగిపోతే వారు ఏం చేస్తారో తెలుసా? చనిపోతారు. ఈ రోజున ఎంతో మంది మూవీ స్టార్లు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ చాలా మంది ఏం చేసుకుంటున్నారు? ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. యూదా ఇస్కరియోతు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? ఎందుకు గురి పెట్టుకున్నాడు? ఎందుకు పెట్టుకున్నాడండి? మనస్సులోనే ఏమి లేదు, మనశ్శాంతి లేక చనిపోయిండు. అదే విధంగా అస్తమానం నీ భర్తను పిల్లలను నువ్వు టార్చర్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకెందుకులే మా బ్రతుకు అని అనుకుంటే ఏమైపోతారు? ఏదో ఒకటి తాగేసి ఎక్కడికక్కడికి దూకేసి దేని కింద దాని కింద పడి చనిపోతారు. ఆ తర్వాత నువ్వు ఏడ్చినా గానీ తిరిగి మరలా ఈ లోకానికి రారు. ఏదైనా కానీ మనం మన చేతులారా మన నిర్ణయాలు ఏదైనా కానీ మంచిగా తీసుకోవాలి, దేవుడు చెప్పినట్టు తీసుకోవాలి. తొందరపడి తొందర నిర్ణయాలు, తొందరపాటులో తీసుకునే నిర్ణయాలు క్షణికమైన ఆ నిర్ణయాల వలన ఎంతో ప్రమాదం.
ఎంతో ప్రమాదం అండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. దేవుని మాట వింటే ఎల్లప్పుడూ కూడా ఆనందం, సంతోషం, పరలోకంలో ఉంటావు. దెయ్యం మాట వింటే నరకంలో యాతన పడతావు. ఈ లోకంలో ఆ కొంచెం సేపే ఆనందం ఉంటుంది దెయ్యం మాట వింటే. ఆ తర్వాత ఆ తర్వాత మహాయాతన పడాలి, తర్వాత చాలా బాధపడాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్నే పెట్టి ఉన్నారు. అంతగా ప్రేమించారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యందు ఉంటే ఆనందం, ఆయన యందు ఉంటే సంతోషం. మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటి హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.